సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పంద పడకల ఏరియా ఆసుపత్రిలో మెటర్నిటీ వార్డు బాలింతలు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. ప్రైవేట్ ఆసుపత్రికి చేరడానికి డబ్బు లేక ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఆసుపత్రి అవినీతిమయంగా ఉందని, కాన్పుకు అక్షరాల ఏడు వేల రూపాయలు తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్కాన్ కు డబ్బులు అడిగారు. పుట్టిన పిల్లాడిని చూపించి ఐదు వందలు అడిగి తీసుకున్నారు. సెలైన్ బాటిల్ పెడితే రెండు వందలు తీసుకున్నారు. ఇలా వందల రూపాయలు దోచుకుంటున్నారని బాలింతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆహారం సైతం ఈ విషయంపై స్పందించిన ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి విచారణ చేపట్టి తగిన చర్యలు చేపడతామని వెల్లడించారు. అనంతరం మాట్లాడుతూ ఫుడ్ కాంట్రాక్టర్ ను పిలిపించి తమ సిబ్బందిని సస్పెండ్ చేయవలసిందిగా ఆదేశాలు ఇచ్చారు. శానిటేషన్ విభాగంలో అనేక ఫిర్యాదులు అందాయని వెంటనే విచారణ చేసే చర్యలు చేపడతామన్నారు.
మొత్తం మొత్తం పలుకు పలుకు వస్తుంది. ఎగ్గు పెట్టమంటే ఎగ్గు పెట్టట్లేదు. ఎగ్గు మొత్తం పాడొచ్చింది, వచ్చేస్తుంది. కర్రీస్ కూడా ఏం వస్తలేవు మాకు. కుట్లు ఎట్లా మానుతాయి మాకు? తొమ్మిది తొమ్మిది రోజులు పది రోజులు పెట్టేసుకుంటారు. మాకు ఎట్లా తొందరగా ఉంది అంటే ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి మీకు, అవి అవుతున్నాయి అంటున్నారు డాక్టర్స్. పిల్లలకు అసలు ఏం ఇది చేస్తలేరు మాకు. పాలు కూడా వాసన వాసన వచ్చేస్తుంది మొత్తం. నైట్ మొత్తం మాడిపోయింది తెచ్చి మొత్తం రైస్ అంతా. కావాలా వద్దా మీకు రుబాబు గాని మాట్లాడేస్తుంది ఆ పిల్లోడు కూడా అసలు. బాబు పేరు తెలియదు.
టెన్కి వచ్చిన ఫస్ట్ టెన్కి వస్తే నొప్పుంది నొప్పుంది అని మొత్తం ఓన్లీ చూపి చెకప్ కన్నా వచ్చిన. వస్తే అడ్మిట్ చేసుకుర్రు. అడ్మిట్ చేసుకొని టెన్ నుంచి లెవెన్ వరకు నొప్పులు తీపిచ్చిర్రు మొత్తం నైట్ అంతా. నొప్పులు తీపిచ్చి లెవెన్కి ఆటోమేటిక్ ఒక్క నిమిషం పది నిమిషాలలో ఆపరేషన్ కావాలి ఆపరేషన్ కావాలని ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆపరేషన్ రాసుకొని లోపల తీసుకుపోయారు. పక్కకు కట్ చేసిర్రు మొత్తం. వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను విన్నా, ఈ అమ్మాయి పక్కకు కట్ చేసింది, ఆ కుట్లు వేయడానికి వస్తలేదు అనడం కూడా అన్నారు. కుట్లు పెట్టే రోజు చిన్న హోల్ ఉంది, ఆ హోల్కి టీ పెట్టి అది పెట్టి మంచిగా చేస్తాము అన్నారు. తెల్లారి వచ్చినామె అందులో ఏలు పెట్టి ఏలు పెట్టి పెద్దగా చేసేసింది మొత్తం.
మీ పేరు, ఎక్కడ ఉంటారు ఉంటారు?
మమత అయినోళ్ళు.
పటాన్చెరు అండి. ఈ పటాన్చెరులో ఇంకో ఆరోపణ ఏంటంటే, పేషెంట్ దగ్గర మన శానిటేషన్ వర్కర్స్ కానీ, ఆపరేషన్ థియేటర్ల కొంతమంది వర్కర్లు స్ట్రెచ్చర్ మీద తీసుకుపోవడానికి ఒక వంద రూపాయలు, డెలివరీ అయినాక బేబీని తీయడానికి ఒక రెండు వందల రూపాయలు, ఒక మూడు వందల రూపాయలు వార్డులో బట్టలు ఉతకడానికి కొన్ని కంప్లైంట్స్ తీసుకుంటున్నారని నా దృష్టికి ఈరోజే రావడం జరిగింది. అది కొంతమంది పేషెంట్ ప్రెస్ మిత్రులతో కంప్లైంట్ చేశారని తెలిసింది. అది నా దృష్టికి రాగానే నాకు కూడా రిటర్న్ కంప్లైంట్ ఎవరైనా ఇస్తే దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నేను దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. శానిటైజేషన్ కాంట్రాక్టర్ ఎవరో, శానిటేషన్ గురించి ఎవరెవరు తీసుకుంటున్నారు అనేది వాళ్ళ లిస్ట్ తయారు చేసి వాళ్ళని తీసేస్తానండి. ముప్పై నాలుగు మంది మన దగ్గర మూడు షిఫ్ట్లలో శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. మరి ఎవరు తీసుకుంటున్నారో అనేది స్పెసిఫిక్గా వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళని పట్టుకొని ఇమీడియట్గా వాళ్ళ ఎవిడెన్స్తో పాటు వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని తీసేయడం జరుగుతుంది.
మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం లేదట.
లేదండి, హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర మందులు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాము, ట్యాబ్లెట్స్ కూడా అన్నీ ఇస్తున్నాము. ఎన్సిడి క్లినిక్ అని ఉంటుంది, బీపీ షుగర్ ట్యాబ్లెట్. కాకపోతే ముప్పై రోజులు నలభై రోజులకు ఇవ్వట్లేదు, వారం రోజులకు మూడు రోజులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది
దగ్గ దగ్గర దగ్గర ఏడు వేలు పే చేశాము మా కాన్పుకు అంటున్నారు.
అని చెప్పడం జరిగింది. అది నాకు రిటర్న్గా కంప్లైంట్ తీసుకొని నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను.
Sir, thank.